హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియో శ్రీ గుంజేడు ముసలమ్మ జాతర. ఈ గుడి తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లాలోని గుంజేడు అనే గ్రామంలో ఉంది. మేము ఈ గుడికి 4 కుటుంబ సభ్యులతో వచ్చాము, 3 టాటా మ్యాజిక్లు మాట్లాడుకుని. మేము ఈ గుడి ప్రక్కనే ఉన్న అడవిలో స్థావరం చూసుకోవడం జరిగింది. ఇక్కడ వాహనాలకు గాను మనం ఫారెస్ట్ వాళ్లకు నగదు చెల్లించాల్సి వస్తుంది. ఆ తరువాత ఒక్కొక్క కుటుంబ సభ్యులు వెళ్ళి స్నానాలు ముగించుకొని అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మీరు చూస్తున్న ఈ గుడి గుండ్రటి ఆకారంలో ఉంటుంది. మొదట ఈ గుడికి వచ్చిన వారు వెంటనే వారి యొక్క వాహనంతోనే 3 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. శ్రీ గుంజేడు ముసలమ్మ జాతర అనేది ప్రతి సంవత్సరం జూన్ నుంచి జూలై మాసంలో జరుగుతుంది. ఇక్కడ ఎంతో మంది భక్తులు వస్తుంటారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ, చుట్టుపక్కల ఊర్ల నుంచి కానీ, లేదా జిల్లా నుంచి కూడా వస్తుంటారు. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే ఎవరైనా కోళ్లను కానీ మేకలు కానీ బలిదానం చేసి వస్తే పక్కనే ఉన్న స్థలానికి వెళ్తారు. కోళ్ల కార్యక్రమం అయిన తర్వాత ఎవరికి వారు వంటలు చేసుకొని కుటుంబ సభ్యులంతా ఒక దగ్గర కూర్చొని భోజనం చేస్తాము. ఆ తర్వాత పక్కనే ఉన్న దుకాణాలకు వెళ్తాము. ఇక్కడ పిల్లలకు గాను బొమ్మలు దొరుకుతాయి, తినుబండారాలు దొరుకుతాయి, లేడీస్ సంబంధించిన ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా దొరుకుతాయి, ఇంకా మరెన్నో దొరుకుతాయి. ఈ కార్యక్రమం ముగించుకొని మరొకసారి గుడి చుట్టూ ప్రాంతం తిరిగేసి మరలా తిరుగు ప్రయాణం చేస్తాము. సో ఇంతే ఫ్రెండ్స్ మన వీడియో. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై హింద్.